Hello guys, welcome to sai navya official.
Hello guys, welcome to sainavya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
Video ఏంటంటే వీడియో ఏం లేదు గైస్, మీ ఇద్దరు ఇట్లానే కూర్చుంటాం ట్వంటీ ఫోర్ అవర్స్. మీరైతే మమ్మల్ని అయితే ఇట్లానే చూడండి. నవ్వుతుంది ఇలా కూర్చో, ఇట్లానే ఎంతసేపు ఓలు ఎక్కువ సేపు కూర్చుంటే అలాగైతే ఒక బిర్యానీ అయితే వస్తుంది. అందుకనే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మేము ఇట్లానే కూర్చుంటాం. మామూలుగా అడిగాం, వాష్రూమ్ పోము.
ఏయ్ అమ్మని
వీడియో ఎందుకు చెప్పు అని మరి నా ఎప్పుడు నేనే చెప్పాలా వీడియో? ఎవరు welcome back to channel అని చెప్తుంది. అట్లా చెప్పిన తర్వాత ఇట్లా కూర్చుంటది. ఇంకా నేనే మొత్తుకోవాలి, నాకు ఎట్లుంటది. అందుకనే ఇంకోసారి ఇట్లా చేయకుండా అట్లనే చేసిన. ఎట్లుంది వీడియో?
ఈరోజు వీడియో ఏంటంటే గాయ్స్, అమ్మ ఫస్ట్ లో నేను చెప్పలేదు రావే.
ఏమి చెప్పినావే
ఫస్ట్ లో ఏ ఈరోజు వీడియో ఏంటంటే అని చూ నా ముఖం చూసి నవ్వి
అబ్బా
விக்க வைக்கிற திணற வைக்கிறியே, நீ மெதுவா விக்க வைக்கிற வேர்க்க வைக்கிறியே.
అమ్మా గాయస్, దెబ్బలకైతే చూడండి. ఇగో ఇప్పుడు గట్టిగా కొట్టిన కావాలని, ఎందుకంటే ఇంతకుముందు కూడా నన్ను కొట్టింది గాయస్, పళ్ళు అని కొట్టింది, ఇంకా వస్తుంది మళ్ళీ. నిజంగా ప్రామిస్ గాయస్, ఇగో తర్వాత ఈడ కొట్టింది, అందుకని నాకు కోపం వచ్చి గట్టిగా కొట్టిన. ఏం కదా, అన్నీ నడుస్తాయి మాకు కామన్.
సర్లే కానీ ఇంకా
చెప్పు చెప్పు చెప్పు.
ఈరోజు వీడియో ఏంటంటే గాయ్స్, ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం మేము.
ఫుడ్ ఛాలెంజ్ అంటే బిర్యానీ ఓల్ ఫస్ట్ అడుగుతారు వాళ్ళే విన్నర్స్ అన్నాం.
వండరం వండరికి పెడతావు నీ అమ్మ.
మీ అందరికి పెడతా, వాళ్ళందరికి పెడతా.
చెప్పని మళ్ళీ నేను చెప్పాను ఇష్టం.
నవ్వుతుంది, చెప్పమంటే మళ్ళీ ఆ జోలికి వస్తుంది. ఏ చెప్పు,
బిర్యానీ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం ఇప్పుడు, ఇద్దరం చేస్తున్నాము. అయితే అది నేను త్రీ డేస్ నుంచి అయితే బిర్యానీ తినబుద్ధి అవుతుంది తినబుద్ధి అవుతుంది అని అయితే
అది నేను చెప్తా గాయస్. ఈమైతే చెప్పింది కదా ఆ రోజు నుంచి అయితే సారీ గోరు గీరుకున్నట్టుంది. అమ్మా తీటలో
తింటలేదుగా.
నువ్వు అంటావుగా గాయ పొద్దుగా ఈ కొత్త భాష అయితే పట్టింది తీట బుద్ధ గలీజ్ గలీజ్ మాటలు అయితే మాట్లాడుతుంది, నాకు నేర్పిస్తుంది గాయస్.
అవును
పుట్టిదాయి కాదమ్మా గట్టిదయము, పావు సేరు ముక్క పుడక ఎక్కువయము.
నేను అట్లా తీట తీ
అన్నో కాదు గైస్, ఇంతకుముందు అయితే అన్నది మా వీడియోలో రాముందుకు అయితే ఇట్లా చేస్తుంది గైస్. ఇప్పుడైతే బిర్యానీ అయితే ఛాలెంజ్. ఆ ఇద్దరం అయితే బిర్యానీ అయితే తెచ్చుకున్నాం. అంటే ఈమె వేరే కాడ తెచ్చుకుంది, వేరే కాడ తెచ్చుకున్నాను అనుకోకరి. ఇద్దరం నేనైతే పోయి బిర్యానీ తెచ్చిన. అదైతే ఊక బిర్యానీ బిర్యానీ అయితే బిర్యానీ అంటే మాకు ఇష్టం కాబట్టి నేనేమన్నా ఇద్దరం తెచ్చుకున్నాం చెరొక ప్యాకెట్, అందులో ఓల్ ఫస్ట్ తింటే ఇంకో బిర్యానీ అయితే తెస్తా, లేకపోతే నువ్వు నాకన్నా నాకన్నా ఫస్ట్ తినాలి, లేకపోతే నువ్వు తినపోతే అయితే నేనైతే ఇంకోసారి నేను బిర్యానీ చేయను, బిర్యానీ అంటే అయితే ఇది మంచిగా ఉండదని అయితే చెప్పిన. అందుకనే సరే నీకన్నా ఫస్ట్ నేను తింటా. ఇంకోటి దాంట్లో మంచిగా కొద్దిగా టిల్లింగ్ ఉండాలి కాబట్టి బిర్యానీ మొత్తం అయిపోయినాకైతే వాటర్ అయితే తాగొద్దు. ఇగో ఇక్కడైతే వాటర్ అయితే ఉన్నాయి, ఈ వాటర్ అయితే మనకన్నా అంటే ఇగో చిల్లు వాటరు, అంటే చిల్లు బీర్ అనుకోకండి, చిల్లు వాటర్ ఇది. ఈ వాటర్ అయితే నాకు అయితే ఉన్నాయి గాయస్. అది అయిపోయినాక వాటర్ అయితే ఇయ్య. ఇంకో ఇది నేను అయిపోతేనే నాకు ఏమొద్దు, సరే బిర్యానీ ఏమొద్దు ఏమొద్దు. ఈమె ఈమె అయితే తినలేదు గాయస్, ఇగో గిత్తత తింటది, ఇక ఆశ ఎక్కువ కానీ తినేది తక్కువ, గిత్తత తింటది. ఫస్ట్ కాదు కదా లాస్ట్ కూడా తినలేదు గిత్తత.
చూద్దామా?
సరే ఎట్లానే అంటుంది. ఈమె ఫస్ట్ అయితే తింటే అయితే నేనైతే బిర్యానీ అయితే ఈమెకి ఇంకో ప్యాకెట్ ఇస్తా. నేను తింటట్టయితే నాకు ఏమొద్దు, ఏ ప్యాకెట్ వద్దు ఏమొద్దు, ఎందుకంటే ఈమె తిన్న నాయే పైసలు, నేను తిన్నా నాయే పైసలు. అందుకని అయితే నాకైతే బిర్యానీ అయితే వద్దు. ఈమె తింటే అయితే ఈమె అడిగినప్పుడల్లా బిర్యానీ అయితే తెస్తా. ఇంకోటి ఇప్పుడైతే ఇంకో బిర్యానీ అయితే తెస్తా. ఈమె తిన్నదానికైతే వాటర్ అయితే ఇయ్యను నేను. చూద్దాం ఓల్ ఫస్ట్ మేము ఆల్రెడీ అయితే అంతా చేసుకొని అయితే పెట్టుకున్నాం, మీకైతే చూపిస్తాను లైవ్లో. ఇంకోటి ఏంటంటే చెప్పడం మర్చిపోయినా గైస్, ఇగో ఇదైతే బిర్యానీ, ఇది బిర్యానీ బిర్యానీ బిర్యానీ, ఇంకా వేరే అనుకోకండి పట్టు. ఇంకోటి ఏంటంటే ఇది మొత్తం స్పైసీ బిర్యానీ, మొత్తం మసాలానే ఎక్కువ వేయించుకొని వచ్చిన ఈమెకు చుక్కలు కనిపించాలని. ఏమో కారం అంటే పడదు గైస్. ఇప్పుడు చూద్దాం ఏమైంది మరి. ఊగనే అనుకున్నాం అమ్మో పల్స అంటే ప్లెయిన్ బిర్యానీ ఉంటే మంచిగా తిని ఇంకో బిర్యానీ దొబ్బి తిందామని అమ్మా నువ్వు తిను గాయస్. ఇప్పుడైతే స్టార్ట్ ఆగు, వన్ టూ త్రీ స్టార్ట్. తిను,
నేను తిను ఫస్ట్ మొదలు.
నువ్వు తినవే, నా నీది నువ్వు తిను, నాకేం ముద్దలు ఏమొద్దు.
కళ్ళ చూసి పోకల సుట్టేసుకోవే సీరలా.
అమ్మ మసాలా మొత్తం నాకే వేసినావు నువ్వు.
గాయస్ నా దాంట్లోనే ఎక్కువ ఉంది చూడండి ఎంత ఎర్రగా ఉందో.
నువ్వు
ఆమెకైతే మొత్తం ప్లెయిన్ రైస్ వేసిన, చూద్దాం.
నువ్వు మసాలా
కత్తలు పడకు, తిని తిని దెబ్బ
మంతుంది.
నేను తిన్నా ఒక ముద్దకి మంతుందంట.
నేను ఎందుకు తొందర తింటున్నా? నేను తెచ్చాను నీకు బిర్యానీ ప్యాకెట్.
అన్నాను నువ్వైతే గెలవద్దు, నేనే గెలవాలి. ఏ గాయ చూసిరు కదా ఇట్లాంటివి ఉంటే తిన్నా మూడు ముద్దలకి మనకి ఇవన్నీ ఏమి ఉండదు, ఎందుకంటే మనం ఎంత వయసు ఉన్నా కానీ తిన్న తర్వాత వాటర్ తాగుతాం. ఏం అట్లా కాదు, ఒక బాటిల్ మొత్తం అయిపోగలుగుతుంది తినే లోపల. అందుకనే ఇది ఒకటి పెట్టిన మధ్యలో. ఒకవేళ ఇది ఫస్ట్ తాగినా కానీ అయిపో ముందుకు బిర్యానీ క్యాన్సల్. ఓకేనా గైస్? మీ ముందరనే ఇదైతే మళ్ళా తక్కువది కాదు, మాట మారుస్తుంది గైస్, అందుకనే చెప్తున్నా.
కొన్ని తాగుతున్నా నీళ్ళు ప్లీజ్.
ఏమవుతుంది
నాకు మందుందా?
గత్తాలు పడకు తిను, నాతో చాలా పెట్టుకుంటావా తిను. గుడ్డు కారం వేసుకొని తింటుంది నేను, నాకు చెప్తుంది డైలాగ్లు ఎట్లా అనుకున్నావు గైస్? బిడ్డ నాకు ఎంతైనా ఈ మసాలా నువ్వు తినలేవు, నీ వల్ల కాదు అది అని. ఇప్పుడు చూడు, మీరే చూడు ఏమైంది.
కొన్ని పుణ్యం ఉంటుంది జరా.
ఏమో మరి ఓడిపోయినా ఓడిపోయినా నన్ను ఒప్పుకో ఇస్తా,
ఒకటి బుక్ తాగుతా తర్వాత.
అట్లుండదు. తిను తిను, నువ్వు ఎంత యాక్టింగ్ చేసినా నేనైతే ఇయ్య, ఓడిపోనా ఒప్పుకో ఇస్తా.
ఒప్పుకోనే కొన్ని పుణ్యం ఉంటది. నీళ్ళు ఇస్తే, నీళ్ళు ఇచ్చిన అన్నం పెట్టిన పుణ్యం ఉంటుంది. అన్నం పెట్టిన నీళ్ళు ఇయ్యవా?
ఇయ్య నాకు పుణ్యం కాదు, పాపాలే కాదు పో.
నేను యాక్షన్ అయితే చేస్తాను, నిజంగా మంటుంది నాకు పోటు వెళ్తుంది.
ఏమైంది? నాకు ముద్ద ఇంకో ప్లెయిన్ రైస్ ఇంకో నా దాంట్లో ఇగో.
మందం అది కాదు.
లేదు నిజంగా దానికో తిని తిని తిను తినే ఓడిపోయినావా? చూసిన ఆశ ఏమో ఇట్లా తినేదేం తక్కువ.
కావాలా? ఆనియన్ కావాలా?
ఉంది, నా పైన కూడా ఉంది.
తిను తిను, నాది అయిపోతుంది. ఎంతసేపు యాక్టింగ్ చేసినావు కదా,
మంతుంది.
మరి ఎందుకు ఇట్లా స్టైల్? అదే ముక్కలేక ఉల్లిగడ్డ తినుకుంటే ఎంత పడుతున్నావు? ఓడిపోయినాను, ఒప్పుకో ఒప్పుకో. బొంగి అబ్బో, నీ యాక్టింగ్ నాకు తెలుసు. అటు ఓడిపోయినా ఓడిపోయినావా? గాయస్ ఇంకో ఆల్రెడీ సగం తిన్నా, ఇంకా మస్తుగా ఉంది. వాటర్ అయితే తాగుతుంది. ఇది ఏదో చేద్దాం అనుకున్నాను, అయితే కాదు, ఓడిపో.
ఆహా, ఒకటి ముక్క తాగేసా.
అవసరం లేదు గాయస్, ఓడిపోయింది. ఏమైతే తినలేదు, తాగినా కూడా అయిపోయింది. ఇక బిర్యానీ లేదు, ఏం లేదు.
అయిపోలే.
ఇక అది ఇక నువ్వు తిను తినపో, నాకు తెలియదు. ఇదే ఇక వాటర్
మళ్ళీ ఇప్పుడు స్టార్టింగ్
స్టార్టింగ్. సరే చూద్దాం. ఇక అయితే ఓడిపోయింది గాయస్, ఇక అయితే ఓడిపోయింది.
అయిపోలే, ఒకటి బుక్క మీరు కూడా చూసిది.
ఒకటే బుక్, ఒకటే బుక్ ఏంది, తాగేదే లేదని చెప్పిన. ఎందుకు తాగినా మళ్ళా?
కారం అవుతుంది.
కారం నాగడైతే నేను ఒక్క పట్టుకుంటలేనా?
సరే ఓడిపోయినా మళ్ళీ ఇప్పుడు తింటా.
సరే తిను, మళ్ళా వాటర్ అన్నా నేను సంగతి చెప్తా. ఓడిపోయినామని ఒప్పుకో. ఇంకా కళ్ళపో నీళ్ళు వస్తున్నాయి, అప్పుడే నీళ్ళు తాగి నిమ్మలంగా తిని. ఇక ఒప్పుకోవా? సరే తిను. గాయస్ చూడండి, కళ్ళపండు అయితే నీళ్ళు అయితే వచ్చినాయి, ఏమో ఓడిపోయింది.
కోపమేమీ లేదు, కోట్లాట లేదు, ఇంట్లో ఒప్పుకోరయ్యో సంజీవరెడ్డి నన్ను తిట్టు.
వేస్ట్ ఇవాళ తినే అయితే తినలేదు. నాదైతే ఆల్మోస్ట్ అయిపోయింది, సగం ఉంది. అంటే ఇలా ముక్కనే ఇంత ఉంది. నాకైతే రైస్ అయితే అయిపోయింది. ఈమె అయితే ఇంకా బొచ్చాడు ఉంది. ఈమె అయితే ఓడిపోయింది. ఇంకా బిర్యానీ లేదు ఏం లేదు. ఇంకోసారి బిర్యానీ అంటే అయితే కుక్కని ఒకటే వద్దు. ఈమెనైతే తినలేదు. అగ్గో ఏడుస్తుంది చూసి కదా ఇట్లుంటది ఆశ ఇట్లుంటది కానీ తినలేదు ఈమె. నాకు తెలుసు ఈమె గురించి, కావాలని నేను పెట్టినా. ఇంకోసారి అగ్గో ఓడిపోయినా అని చెప్పు, మంచి మర్యాద చెప్పు. ఓడి గాయ చూసి కదా ఓడిపోయినా నా నోటికెళ్ళి చెప్పింది. తాగుతుంది చూడండి వాటర్. అయితే తిని ఇక వాటర్ మొత్తం తాగుతావా? గాయ ఇదైతే వీడియో. ఆ, ఏదో ఏదో అని అయితే ముందరకైతే వచ్చింది. బిర్యానీ తింటా ఛాలెంజ్ చేస్తా అది ఇది అనేది. ఎట్లుంది నవ్వు అలాగే చెప్పు ఎట్లుందో.
అమ్మో.
ఆ? ఏం మాట్లాడవా? మాటలు వస్తలేవా? అయిపోయింది నా పని. ఇక అది పక్కకి వేస్తా. ఏడుస్తుంది గాయస్. ఓకేనా గాయస్, బాయ్ బాయ్.